హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో వచ్చేసేసి నేను మీకు శ్రీరామనవమి రోజు వ్లాగ్ చూపించబోతున్నానండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఇది నవమి రోజు పొద్దున్నే వేసుకున్న ముగ్గండి, ఇంకా అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంక ఇది వచ్చేసేసి ఇంకా దేవుళ్ళ పటాలన్నీ తుడుచుకొని అన్ని బొట్లు పెట్టుకొని మంచిగా పూజ చేసుకున్నానండి. కాకపోతే పూలైతే దొరకలేదు, తీసుకురాలేదనమాట. ఇంక ఉన్న పూలతోనే నేను చేసుకొని పానకం వడపప్పు నైవేద్యం పెట్టుకున్నానండి. రాముల వారికి పూజ చేసుకున్నాను. అలానే మా అపార్ట్మెంట్లో కూడా రాముల వారి కళ్యాణం జరుగుతుందండి. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. మా అపార్ట్మెంట్లో కూడా రాముల వారి కళ్యాణం చాలా బాగా జరిగిందండి. అది కూడా నేను వీడియో తీసుకున్నాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా అమ్మవారిని, రాముల వారిని, సీతాదేవిని ఇద్దరిని తీసుకొస్తున్నారండి. చాలా బాగా జరిగింది కళ్యాణం. చాలామంది జనాలు వచ్చారండి. నేనైతే ఫస్ట్ టైము చూడటం అనమాట. మేము ఇప్పుడే కొత్తగా వచ్చాం కాబట్టి మేము చూడలేదు. రాముల వారిని సీతాదేవిని ఇద్దరిని తీసుకొస్తున్నారండి. కళ్యాణ మండపం దగ్గరికి తీసుకొస్తున్నారు. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ దగ్గర కళ్యాణ మండపం దగ్గర తీసుకొని వచ్చారనమాట. రాముల వారికి సీతాదేవికి ఇద్దరికి దండలు వేస్తున్నారండి, పూలై పెడుతున్నారు. అంటే కళ్యాణం మొత్తం అయితే నేను షేర్ చేయలేదండి, ఎందుకంటే అందరు చూస్తూనే ఉంటారు, భద్రాచలంలో చూస్తూ ఉంటారు. మనం ఎక్కడ చూసినా మనకు రాముల వారి కళ్యాణం ఇవాళ జరుగుతూనే ఉంటుందండి. అక్కడక్కడ కొన్ని బిట్స్ తీసుకొని నేను షేర్ చేసుకున్నాను మీతోని. ఇక్కడైతే హారతి ఇచ్చారనమాట రాముల వారికి. ఇంకా అదే అందరు హారతి అద్దుకుంటున్నారండి. కళ్యాణం అయితే అయిపోయిందనమాట. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. ఎక్కడ చూసినా ఈరోజు మస్తు జనాలండి. ఏ గుళ్ళో చూసినా, టెంపుల్లో చూసినా కానీ, ఎక్కడ అపార్ట్మెంట్లో కానీ రాముల వారి కళ్యాణం ఎక్కడ జరుగుతున్నా సరే ఇంతమంది జనాలు ఉంటారండి. అక్కడ కూడా మా పాతింటి దగ్గర కూడా అసలు రాముల వారి కళ్యాణానికి వెళ్తాం కదా, రామాలయం అయితే అసలు ఎంత జనాలు ఉంటారో అసలు. ఇక్కడ కూడా చూడండి ఎంత జనాలు ఉన్నారో. వీళ్ళంతా మా అపార్ట్మెంట్లో వాళ్ళేనండి. అందరు కళ్యాణం చూడటానికి వచ్చామన్నమాట. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి.
మేము కూడా అందరం వెళ్ళామన్నమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి తర్వాత అక్షింతలు వేసుకొని దండం పెట్టుకొని భోంచేసుకొని వచ్చామండి. చూసారు కదా ఎంతమంది వచ్చారో, ఎంతమంది కళ్యాణం చూడటానికి. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. ఇంకా ఈ సాయంత్రం పూట ఊరేగింపు కూడా ఉందండి. ఈ పల్లకిలో రాముల వారిని సీతాదేవిని ఇద్దరిని ఊరేగిస్తారు. అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే అందరం వెళ్ళామండి. మేము అందరం ఇంకా ఫ్యామిలీ మొత్తం వెళ్ళామన్నమాట. కొబ్బరికాయ అది పెడుతున్నానండి ఇక్కడ. కొబ్బరికాయ అది పెట్టి దండం పెట్టుకుంటున్నాము. అమ్మ, నేను, పిల్లలు అందరూ, మా వారు అందరూ వెళ్ళామండి. చూసారు కదండి విగ్రహాలు ఎంత బాగున్నాయో. కళ్యాణం అయినాక అమ్మవారిని, రాముల వారిని, లక్ష్మణుణ్ణి, ఆంజనేయ స్వామి అందరినీ దర్శించుకోండి. ఎంత బాగుందో కదా, చాలా బాగుందండి. విగ్రహాలు ఎంత కళగా ఉన్నాయో. అందరూ తలంబ్రాలు పోసి దండం పెట్టుకుంటున్నారు. అందరు ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకున్నారండి. మేము కూడా అలానే తీసుకున్నాము. దండం పెట్టుకుంటున్నామండి. అక్కడ చూస్తూ అలానే ఉండబుద్ధి అయింది. రాముల వారిని చూస్తుంటే ఎంత బాగుందో ఆ డెకరేషన్ కానీ, విగ్రహాలు కానీ, అమ్మవారు ఎంత కళగా ఉన్నారో చూడండి. అందరు వెళ్ళినాక మేము దేవుడికి దండం అది పెట్టుకొని వెళ్ళామండి. నేను కూడా తలంబ్రాలు పోస్తున్నాను రాముల వారి పైన, సీతాదేవి పైన. చాలా బాగా జరిగిందండి కళ్యాణం అయితే. రెండు కళ్ళు చాలు చూడటానికి, అంత బాగుంది. తర్వాత ఇంకా అక్కడ పాటలు కూడా పాడారండి. చాలా బాగున్నాయి పాటలు. ఆ అమ్మాయి చాలా వాయిస్ అయితే చాలా బాగుందండి అసలు, ఎంత బాగున్నాయో. కాసేపు ఇంకా భోంచేసుకొని మేము అక్కడ పాటలు వింటూ కూర్చున్నాము. నేను పెడదాం అనుకున్నా కానీ మళ్ళీ కాపీ రైట్స్ వస్తాయని నేను పెట్టలేకపోయానండి. రాముల వారి మీద పాటలు, సీతాదేవి మీద పాటలు, అలానే శివుడి మీద పాటలు అన్నీ పాడారండి. పక్కన కూర్చున్న వాళ్ళు కూడా పాటలు పాడారనమాట. అంతా రాముల వారి గురించి చెప్పారు. కళ్యాణం ఎలా జరుగుతుంది, ఏంది అదంతా మనకి స్టోరీ అంతా చెప్పారండి. మళ్ళీ చక్కగా పాటలు పాడారు అందరూ. తర్వాత కొంతసేపు కూర్చొని ఆ పాటలన్నీ విని వచ్చామండి. కళ్యాణం జరుగుతుంటే వాళ్ళు ఇంకా దాని గురించి అన్నీ చెప్తూ ఉన్నారు. కానీ నేను అవన్నీ పెట్టాలంటే ఇంకా చెప్పేది కాపీరైట్స్ వస్తుందని చెప్పి నేను పెట్టలేదండి.
చూశారు కదా ఎంత బాగా డెకరేషన్ ఎంత బాగా చేశారో. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్ని మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. కొన్ని పిక్స్ తీసుకున్నామండి, ఫొటోస్, అవి కూడా మీతో షేర్ చేసుకున్నాను. చాలా బాగున్నాయండి. Thanks for watching.
దేవునికి మంచిగా దేవునికి బాగా మొక్కు. దేవునికి ఫోన్ బట్టి జాగ్రత్త పట్టుకో. శ్రీరామచంద్ర ప్రభు.